వాళ్ళందరూ మరి ఇంటికి పోయేటప్పుడు కొండ ప్రదేశంగా నడుచుకుంటూ పోవాలి. ఇప్పుడున్నట్టు అప్పుడు వాళ్ళకి ఏమి లేవు వాహనాలు. అయితే ఇంటికి పోవాలి. పోయేటప్పుడు మూడు రోజులు ఉపవాసం ఉండి ఇంటికి పోయేటప్పుడు నీరసంగా ఉంటుందా ఉండదా? నీరసంగా ఉంటుంది కమ్మా అని చెప్పేసి యేసు ప్రభు శిష్యుల్ని పిలిచి వీళ్ళందరికీ భోజనం పెట్టండి అన్నాడట. ఏం చెప్పాడమ్మా? భోజనం పెట్టమంటే మరి భూ ఉందాడా? రొట్టెలు ఉన్నాయా అక్కడ? ఏం లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అన్నాడు మీరు పెట్టండి అన్నాడు. మీరు పెట్టండి అంటే వాళ్ళ దగ్గర ఏముంది సామాను? ఎన్ని ఉన్నాయి రొట్టెలు? ఎన్నంట లెక్కేసుకోవాలి మీరు. ఏడు రొట్టెలు. మరి ఎంతమందికి ఎట్ట పెట్టాలా? ఒకవేళ వీళ్ళలో ముందు వాళ్ళకి పెట్టినాం అనుకో, మరి వెనక వాళ్ళకి ఎవడు పెట్టాలా? అర్థమైందా అని చెప్పేసి శిష్యులు వెనకాడుతున్నారు. అయ్యా ఎంతమందికి మనం ఏడ పెడతాం అని అంటే వాళ్ళందరికీ మీరే భోజనం పెట్టాలి, రొట్టెలు పెట్టాలి అని చెప్తే దేవుడి చేతికి ఆ ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఆయన చేతికి వచ్చినప్పుడు ఆయన ఆశీర్వదిస్తే నాలుగు వేల మంది తిన్నారు, ఏడు గంపలకి మొక్కలు వెత్తారు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం, లూకా సువార్త చదువుదాం, తొమ్మిదో అధ్యాయం. చదువు అదే. ఆయన తన పన్నెండు మంది శిష్యుల్ని పిలిచి, ఆ కింద పన్నెండు చదువుదామా, పన్నెండు చదువుదాం. ప్రొద్దుగూకను ఆరంభించినప్పుడు పన్నెండుగురు శిష్యులు వచ్చి, మనం ఈ అరణ్యములో ఉన్నాము గనుక చుట్టుపట్ల గ్రామములకు పల్లెలకు వెళ్ళి బస చూసుకొని ఆహారము సంపాదించుకున్నట్లు జనసమూహమును పంపివేయమని ఆయనతో చెప్పిరి. ఆయన మీరే వారికి భోజనం పెట్టుడని వారితో చెప్పగవారు, మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలు తప్ప మరేమీ లేదు. చాలు. హల్లెలూయా.
శిష్యులు చెప్తున్నారు, ప్రభువా సాయంత్రం అవుతుంది, పొద్దుకూకుతుంది, పొద్దుండంగానే ప్రజల్ని ఊళ్ళోకి పంపిద్దాం, వాళ్ళు ఉంది అడవిలో. ఇది రెండో ఉపవాస ప్రార్థన. ఏదంట? రెండో ఉపవాస ప్రార్థన. పొద్దుండగానే ఊళ్ళోకి పంపితే వాళ్ళు ఎక్కడొక్కడ షెల్టర్ వెతుక్కుంటారంటే సత్రాల్లో లేకపోతే ఎక్కడో ఒకసాట పండుకుంటారు, భోజనం తింటారని శిష్యులు యేసు ప్రభు చెప్తున్నారు. జాగ్రత్త వినండి అయ్యా. ఎవరు చెప్తున్నారు? యేసు ప్రభు చెప్తున్నారు. యేసు ప్రభు శిష్యులతో ఏమంటున్నాడు? మీరే ఆహారం పెట్టాలి. ఎవరికి పెట్టాలి? మీరే వాళ్ళకి ఆహారం పెట్టాలి. ఇప్పుడు సాల్మాన్ రాజు తాత ఉన్నాడు అనుకో, ఒకరికి బోబి ఇచ్చాం, ఒకరికి కూర కూర బకెట్ ఇచ్చాం అనుకో, ఈ జనాలందరికీ ఎవరు అయ్యా మీరు పెట్టండి అని నేను అన్నాను అనుకోండి, ఇప్పుడు మీరేం చేయాలి? వా అమ్మో నువ్వు ఎంత ఇచ్చి ఇంతమందికి పెట్టమంటున్నావు, ఎట్టా ఏ సంగతి, అర్థమైందా? అన్నట్టుగా పన్నెండు మంది శిష్యులు ఏం చేస్తారు? యేసు ముఖం వైపు చూస్తా ఉన్నారు. అయితే యేసు ప్రభు రొట్టెని అడిగాడు, మీ కాడ ఏముంది అంటే, అయ్యా ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు, అంతకుమించి ఏమి లేదు. ఇక్కడ చూస్తేనేమో పురుషులు ఐదు వేల మంది, ఒకళ్ళిద్దరు కాదు, ఐదు వేల మంది. నేనున్నాను, మీరు కానివ్వండి, వరుసగా లైన్ లైన్లు కూర్చోబెట్టండి, మీరే పంచాలి అని చెప్పి శిష్యులకి ఆర్డర్ వేసి ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొని యేసు ప్రభు ఆశీర్వదించాడు. ఆకాశం చేతులెత్తి ఆశీర్వదిస్తే గంపలు గంపలు రొట్టెలు, గంపలు గంపలు చేపలు ఊరుతున్నాయట. ఈ పన్నెండు మంది శిష్యులు పంచుతా ఉన్నారు. మొత్తానికి ఐదు వేల మంది పురుషులు తిన్నారు. ఇంకా స్త్రీలు చిన్నపిల్లలు ఎంతమందో మనకు రాయి రాయబడి లేదు. అందరూ తిన్న తర్వాత అందరూ తిన్న తర్వాత తృప్తి పొందిన తర్వాత, అంటే కడుపు నిండితేనే తృప్తి, నిండకపోతే ఏం తృప్తి ఉంటుంది మనకి? తృప్తి పొందిన తర్వాత ఈ పంచిన పన్నెండు మంది ఉన్నారే, పంచిన వాళ్ళు ఉన్నారుగా, ఈ పన్నెండు మందికి పన్నెండు గంపలు ఇచ్చాడట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే దేవుడు పంచేవాడు కూడా ఆలోచన చేస్తాడు. మనల్ని మనం ఆలోచించుకోకూడదు. కొన్ని సందర్భాల్లో పంచే వాళ్ళకి మిగలదు. మిగిలిపోయిన పది మంది తిన్నారన్న తృప్తి పంచేవాడికి ఉండాల. ఎవరికి ఉండాలి? ఒకవేళ మనకి మిగలిపోయినా ఈ పది మందికి పెట్టాం కదా అనే మంచి మనస్సాక్షి, ఆ తృప్తి కలిగిన ఆలోచన మనకు ఉండాలి. ఇది పంచటంలో ఉన్నటువంటి ఆశీర్వాదం. దేవుడు వదిలిపెట్టడు. నువ్వు ఇంతమందికి పంచారు కదా మీ పన్నెండు మంది, మీకు కూడా తలా ఒక గంపెత్తాను, గంప తింటామా?
చెప్పండి, గంప తిట్టవా? తినకపోయినా దేవుడు ఆశీర్వాదం పెట్టాడు అక్కడ. అయితే ఎందుకు చెప్తున్నట్టే, సంఘము నానాటికి వర్ధిల్లుతుందటమ్మా, విస్తరిస్తుందట. విస్తరిస్తుంటే ఈ అపోస్తులు సేమ్ యేసు ప్రభు వాళ్ళని ఏ పరిచర్యకైతే అప్పగించాడో, జాగ్రత్తగా వినండి, నాలుగు మాటలే. యేసు ప్రభు ఈ అపోస్తుల్ని ఏ పనికి అప్పగించాడు? ఉపవాసం ఉన్నప్పుడు కొండ మీద మీరందరూ పంచండి అని చెప్పాడుగా. యేసు ప్రభు చనిపోయి పునరుద్ధారణ లేచిపోయిన తర్వాత ఈ లోకంలో పోయి సువార్త చేస్తుంటే ఇలా వాక్యం విని వీళ్ళకు సంఘాలు ప్రజలు ఏర్పాటయ్యారు వీళ్ళ సువార్తలో. అప్పుడు వీళ్ళు ఏం చేశారు? కొంతమందికి పంచమని అప్పగించారు. ఏం చేశారట? యేసు ప్రభు వాళ్ళకి బాధ్యతలు అప్పగిస్తే ఆయన ఉన్న వీళ్ళు ఏం చేశారు? బాధ్యతల్ని ఖచ్చితంగా నెరవేర్తించారు. అయితే యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిపోయి పరిశుద్ధాత్మ దేవుని భూలోకంలో పంపించిన తర్వాత ఈ పన్నెండు మంది అపోస్తుల్లో ఒకడు దొంగోడై వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు, అది వేరు. మిగతా ఆ స్థానంలోకి ఒకరిని చేర్చుకున్నారు. ఈ పన్నెండు మంది సువార్తలో అనేక శిష్యులు పట్టబడ్డారు. వారిలో పంచేదానికి కొంతమందిని ఏర్పాటు చేశారు. జాగ్రత్తగా వినండి, పంచే విషయం, ఏ విషయం అంట? పంచే విషయం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ మాట మనం చెప్పుకుందాం. అపోస్తుల కార్యములు. ఇక్కడ యేసు ప్రభు ఉండడు, అపోస్తులు పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసే సమయం ఇది. వీళ్ళు పంచే విషయంలో వీళ్ళు కొంతమందికి ఇచ్చేశారు, బాధ్యతలు ఇచ్చారు. వాళ్ళు ఇంటింటా సువార్త ప్రకటించుకుంటూ రొట్టెలు పంచుతూ వస్తున్నారు. ఈ రోజు బో కాదు, అప్పుడు రొట్టెలే వాళ్ళకి. ఈ రొట్టెలు పంచుతూ ఉన్న సమయాల్లో తేడా జరిగింది. ఏం జరిగిందట? తేడా జరిగింది. తేడా జరిగి కొన్ని రిపోర్ట్లు వచ్చాయి. అయ్యా, పంచే వాళ్ళు మాకు సరిగ్గా పంచట్లేదు. ఎవరికట? పంచేవాళ్ళు మాకు కరెక్ట్గా పంచట్లేదు. ఒక్కొక్కరికేమో నాలుగెత్తున్నారు, మాకేమో రెండిస్తున్నారు. జాగ్రత్తగా వినండి, పంచే వాళ్ళకి ఇది పెద్ద పరీక్ష. ఒక్కొక్కరికేమో నాలుగెత్తున్నారు, మాకేమో రెండే ఎత్తున్నారు అని చెప్పేసి అపోస్తులకి రిపోర్ట్ ఇచ్చారు శిష్యులు. ఎవరికి ఇచ్చారట? ఈ పాస్టర్కి చెప్పారు ఈ సంగతి. పాస్టర్ ఏమో విశ్వాసికి బాధ్యత అప్పగించాడయా, అందరి సంఘానికి అందరూ బోబెట్టమని. ఈ బోబెట్టే వ్యక్తులు ఏం చేస్తున్నారు? ముఖం చూసి బోబెడుతున్నారు, కోరేస్తున్నారట. ఏం చేస్తున్నారా? ముఖం చూసి బోబెట్టి కోరేస్తున్నారట. ఈ సంగతిని తట్టుకోలేక పాస్టర్ గారికి చెప్పారు. ఎవరు చెప్పారు? ఆ రాజ్యం చదువమ్మ, ఆ రాజ్యం అపోస్తుల కార్యం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలో ఎదవరాండ్లను చిన్న చూపు చూసిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడేవారు ఆ ఓకే, ఏ ఏ భాష మాట్లాడాలట? గ్రీకు భాష మాట్లాడే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేశారు, మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు, మాకు సరిగ్గా భోజనం పెట్టట్లా అని చెప్పేసి రిపోర్ట్ ఇస్తే ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళు యేసు ప్రభు కాడ ఏం నేర్చుకున్నారు? యేసు ప్రభు నాయకుడిగా ఉన్నప్పుడు ఈ పన్నెండు మంది ఏం చేశారు? ఐదు వేల మందికి పంచిపెట్టమంటే పంచిపెట్టారు. అయితే వీళ్ళు సేవకులైన తర్వాత, పరిశుద్ధాత్మ నింపబడి వీళ్ళు సేవకులైన తర్వాత వీళ్ళు కొంతమందిని ఏర్పాటు చేసుకొని పంచిపెట్టండి రా బాబు అంటుంటే వీళ్ళు సరిగ్గా పంచిపెట్టలేదట. కరుణక్క ఏం చేస్తారట? సరిగ్గా పంచిపెట్టట్లేదట. పంచిపెట్టపోయేసరికి ఇక ఈ అపోస్తుల దగ్గరికి వచ్చింది పంచాయతీ. అనుదినం శిష్యులు విస్తరిస్తున్నారు, సంఘం డెవలప్ అవుతుంది, వేల మంది మందిరానికి వస్తున్నారు. అప్పుడు మీకు బో పెట్టుకుంటూ మేము ఆడుండేది, మీకు రొట్టెలు పెట్టుకుంటూ మేము ఆడుండేది, మాకు పరిచర్య, మేము ప్రార్థన చేసుకుంటూ వాక్యం చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు ఈ విధంగా ఈ పంచాయతీలు మేము తీరవలేము. కానీ ఇప్పుడు మీ అందరూ ఎవరు మంచోళ్ళు అయితే బాగా పెడతారనుకుంటారో వారికి పరిశుద్ధాత్మ నింపుదల ఉండాలి. మళ్ళీ మంచి మనస్సాక్షి వాళ్ళకు ఉండాలి. ఆ మన సంఘంలో ఎవరెవరు మంచి మంచి వాళ్ళు చూడండి, టక్ టక్ ఒక ఏడుగురిని ఏర్పాటు చేశారు. ఎంతమందిని? నేను అదే చెప్పేది మీ అందరికి పరిచర్యలు అంటే అయ్యే. ఒక ఏడుగురిని ఏర్పాటు చేసి అపోస్తులు వాళ్ళ నెత్తి మీద చేతులు నుంచి, ఇదిగో ఈ రోజు నుంచి మీరు అందరు రొట్టెలు పంచాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నారు? మీ అందరూ కూడా రొట్టెలు పంచాలా, భోజనం పెట్టాలా, వాళ్ళకి కావాల్సినన్ని చూసుకోవాలా. సరిగ్గా చేయకపోతే లోపం వస్తుంది. ఏంటంట? మనోడు తనోడు అన్నం అనుకో, అమ్మటి ఆడ జనం గుర్తుపడతారు, ఎలితి పడతారు. అర్థమవుతుంది మీకు నేను చెప్పేది? బంతిలో కూర్చోడానికి అందరు వరుసగా పెట్టుకుంటూ పోయాం అనుకో, అందరికి అదే గంట పడితే ఇబ్బంది లేదు. ఒక్కొక్కడికి రెండు గంటలు పడ్డాయి అనుకో, ఉందేశారా. అర్థమవుతుందా నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? అందరికి ఒక్కొక్క గంట పడుకొని పోయిందంటే ఇబ్బంది లేదు. కానీ ఒక్కొక్కడికి రెండు గంటలు పడదనుకో తేడా వచ్చింది. ఎప్పుడు ఎమ్మటి వచ్చింది తేడా. నువ్వు ఎవరికే రెండు గంటలు వేయాలనుకున్నావు అనుకో, వాడిని బంతిలో కూర్చోపెట్టొద్దు. అర్థం నేను చెప్పేది? తెలుగు ఉంటే నేర్చుకోండి. ఎవరికి రెండు గంటలు పెట్టాలి స్వార్థంగా, మా ప్రసాద్ గారు పర్సనల్గా పెట్టాలి అంటే వాడు గుంపులో కూర్చోబెట్టబాకు. ఎక్కడ కూర్చోబెట్టగాకు? వాడు బాగా తినేవాడు మరింత తింటాడు అనుకుంటే సపరేట్ కూర్చోబెట్టు. లేదు గుంపులో కూర్చుంటే అందరికి గంట ఆ గంట ఆ గంటతో వాడు సరి చేసుకోవాల్సిందే. ఇది ఇక్కడ తేడా వచ్చింది సంఘంలో. ఏమొచ్చింది? తేడా వచ్చింది. అప్పుడు ఏప్రిల్ మీద గ్రీక్ మాట్లాడి యూదులు ఏం చేశారు? రిపోర్ట్ ఇచ్చారు. అయ్యా ఈ సమస్యలు ఇవన్నీ పాస్టర్ గారికి ఏం తెలుసు, ఇదిగో పంచమని ఆయనకి బాక్స్ ఇచ్చామనుకో, ఆయన అందరూ సమానంగా పంచితే బాగుంటుంది. సమానం పంచుకుంటా భార్యకి ఎంత మొత్తం ఇచ్చే తర్వాత ఎంత పెట్టుకొని పోయిండు అనుకో, వాళ్ళ ఆమెకి ఎంత పెట్టిండు అంటారు జనం. ఏమంటారు? వాళ్ళ ఆమెకు చూడు మూడు గంటలు వేసాడు, మాకేం గంటే వేసా. మరి అమ్మ ఆమెకు పెట్టాలంటే పక్కకు వచ్చి పెట్టు, నాలుగు గంటలు వేసుకో, ఎవడు చూడ్డుగా. అందరు చూస్తున్నప్పుడు తేడా జరిగింది, ఇదే జరిగింది. అయితే ఇక్కడ జరిగింది అదే వాస్తవం. అప్పుడు సంఘము జాగ్రత్తగా ఉండటానికి అక్కడ కొంతమందిని భోజనం పెట్టడానికి ఏర్పాటు చేశారు. వాళ్ళ పేర్లు చదవండి. విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వారై ఆ ఆ ఆ వాళ్ళ పేర్లు పంచి పెడతానికి వాళ్ళ పేర్లు. మొత్తం ఎంతమంది? ఏడు మంది, తొమ్మిది మంది? ఏడు మందిని ఏర్పాటు చేశారు. సంఘంలో భేదాలు రావద్దు, అదే చెప్తున్నాను నేను. పంచే కాడైనా నేను తింటలేదని ఉప్పు ఎక్కువ వేసిన అనుకో, మిగతా అందరు అల్లాడాలా? చెప్ప వంట చేస్తుంది ఒక ఆమె, నేను ఒక్కదాన్ని తింటున్నా, వాళ్ళు పది మంది అంటారులే అని ఉప్పు ఎక్కువ వేస్తే ఎవడన్నా తింటాడా? నేను కూర్చోట్లేదులే బండ్లేని తుడిసేని ఆడ ముడితే ఆడ ఉంచితే సరిపోద్దా చెప్పండి? ఆ మసి ఆడ మసి ఆడ ఉంచితే మన అటికలు కాదులే అట్ట గడికిపోదామంటే కుదురుద్దా? ఆడ దుమ్ము ఆడు ఉంచుతానంటే కుదురుద్దా? కాదు. దేవుని పరిచర్య చేసేవాడు విశ్వాసంతోనూ నమ్మకంతోనూ పరిశుద్ధాత్మతోనూ దేవుని చిత్తానికి లోబడి మన తన భేదం లేకుండా అందరికీ ఒకే విధంగా పంచేవాడు. కానీ పంచేవాడిదే పెద్ద పరిచర్య. అర్థమవుతుందా? అది మన సొమ్ము కాదు, మన జేబులో డబ్బు కాదు. దేవుడిచ్చే దాన్ని పది మందికి పంచడం అది అంత తృప్తికరమైన ఆశీర్వాదము. మన చేతి గుండగా పది మందికి పోతుందంటే అది మన డబ్బు కాదు, మన చేతి కాదు, దేవుడిచ్చిన అవకాశం. ఏంటంటే అది దేవుడిచ్చిన అవకాశం. అది పది మందికి పంచుతున్నామంటే మన చేతి గుంట దేవుడే మనకు ఆ అవకాశాన్ని కల్పించాడు. అటువంటి అవకాశాన్ని మిస్ అవ్వకుండా ప్రజల్లో వంద మందిలో మనకి మాట రాకుండా తెలివితో జ్ఞానంతో ఏం చేయాలి? అందరికీ తృప్తి కలిగేటట్టుగా మెయింటైన్ చేసుకోవాలి. ఇక్కడ జరిగింది లోపం జరిగింది, వెంటనే పంచాయతీ జరిగింది. లోపం జరిగి గుర్తుపడతారు ప్రజలు. ప్రజలు వంద మంది కళ్ళుంటాయి పంచవాడి మీద. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను చెప్పే వాక్యం ఏంటంటే ఈ ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మనం అన్ని విషయాల్లో పరిచర్యలో దేవుని చిత్తానుసారంగా నడవాలి. దేవుని ఎవరి చిత్తానుసారం? దేవుని చిత్తానుసారంగా సంఘము తెలివిగా జ్ఞానంగా పరిచర్య చేసే వాళ్ళకి ఒక హెచ్చరిక, మీరు చాలా తెలివిగా జ్ఞానంగా ఏం చేయాలి? చూసుకోవాలి. త్యాగపూరితమైన మనసు ఉండాలి. మనకు లేకపోయినా పర్వాలేదు, మన గురించి దేవుడు ఆలోచన చేస్తున్నాడు. దేవుడు ఆలోచన చేసి ఎన్ని గంపలు ఉంచాడు? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క గంప దాచిపెట్టాడు. ఒకవేళ ఈ సభలో నీకు గంప దొరకపోవచ్చు, నీకు ఇంకొక సభలో గంప సమృద్ధిగా దొరికింది. కాబట్టి మనందరము కూడా మీరు పరిచర్యల విషయంలో పంచేవాళ్ళు, వండేవాళ్ళు, పెట్టేవాళ్ళు అందరూ కూడా జాగ్రత్తగా మీ పనులు మీరు దేవుడు మీకు ఇచ్చిన బాధ్యతని నమ్మకంగా చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఏది తక్కువ అయినా చేయడు. మీరు చేసే పనులు దేవుడి పనులు, మనుషుల పనులు కాదు. కాబట్టి ఆ విషయంలో నిస్వార్థంగా, స్వార్థం ఉండొద్దు. ఏముండ ఏముండొద్దట? స్వార్థం ఉండొద్దు. స్వార్థం ఉంటే బయట పడిపోతాం, ఏమంటే గుర్తుపడతారు ప్రజలు. కాబట్టి మనందరము కూడా దేవుని సన్నిధిలో మన తన అనకుండా ఎవరికి అప్పచెప్పిన బాధ్యతలు వాళ్ళు న్యాయంగా దేవునికి నచ్చేటట్లుగా మనందరం చేసుకుంటూ సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. తలొంచి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. Thank you.